రాష్ట్రపతి కావాలని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలంటే బాబు, నేను గత 40 సంవత్సరాలుగా పేపర్లు చూస్తాను, టీవీలు వచ్చిన కాడి నుంచి 76లో టీవీలు వచ్చిన కాడి నుంచి టీవీలు చూస్తున్నాను. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఎప్పుడు పెడతారంటే లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయితే. లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అవటం అంటే హైదరాబాద్లో 78లో చెన్నారెడ్డి ఉండగా ఒకసారి అప్పుడు కర్ఫ్యూ పెట్టారు. ఎప్పుడైనా సరే దోపిడీలు, దొంగతనాలు, దొమ్మీలు, ఎక్కడైనా మర్డర్లు, రేపులు, డెకాయిటీలు జరిగి రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే రాష్ట్రం మొత్తం కర్ఫ్యూ పెట్టాలి, రంగా యాజిటేషన్ అప్పుడు ఒకసారి జరిగింది. అలాగే రాజీవ్ గాంధీని చంపేసినప్పుడు ఒకసారి కర్ఫ్యూలు, అప్పుడు అలాంటప్పుడు అది లా అండ్ ఆర్డర్ ఫెయిల్ కింద వస్తుంది, అప్పుడు రాష్ట్రపతి పాలన పెడతారు.
అప్పుడు ఓన్లీ కర్ఫ్యూ పెట్టారు.
అంతే. ఇప్పుడు శుభ్రంగా పవన్ నాయకత్వంలో, అదే పవన్ కాదు జగన్, చంద్రబాబు గారి నాయకత్వంలో Pawan Kalyan ఆధ్వర్యంలో ఆయన డిప్యూటీ సీఎంగా బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారు.
చంద్రబాబు, Pawan Kalyan.
లా అండ్ ఆర్డర్ ఏం ఫెయిల్ అవ్వలేదు, ఇందులో నో డౌట్ ఎట్ ఆల్. ఖచ్చితంగా శుభ్రంగా పరిపాలిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ పెట్టమని జగన్మోహన్ రెడ్డి అంటాం హాస్యాస్పదం.
ఇప్పుడు జన్మ అంటే విదేశాల్లో ఉన్న, అంటే మన రాష్ట్ర అభివృద్ధి కోసం విదేశాల్లో ఉన్న వాళ్ళని వచ్చి మన జన్మభూమికి చేయడం అని జన్మభూమి కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాను. దీన్ని ఏ విధంగా?
జన్మభూమి 2, ఇంతకుముందు జన్మభూమి 1 చూసాం కదా, జన్మభూమి 2 పెడతాం కూడా మంచిదే.
అవునా?
ఎందుకంటే కొంత అలర్ట్నెస్ జనాల్లో, ఆఫీసర్స్లో. ఇంతకుముందు 5 ఏళ్ళు కాస్త బద్ధకంగా ఏదో సొంత పనులు చేసుకున్నారు, కానీ కొంచెం చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత స్పీడప్ చేశాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అది జన్మభూమి 2ని ఆహ్వానించదగ్గ పరిణామం చేయాలి అది. లేకపోతే ఆఫీసర్స్ కూడా కొంతమంది మనుతిన పాములాగా ఉంటారు.
అంటే చంద్రబాబు నాయుడు ఒక మాట, ఇదివరకు గతంలో ఉన్న చంద్రబాబు ఇప్పుడు మీరు చూస్తారని చెప్పేసి అన్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
కొంచెం వెరైటీగా కనబడుతున్నాడుగా చంద్రబాబు, లోగడున్నంత ఇదిగా లేడు. అప్పుడు లోగడ ఏంటంటే గంటలు గంటలు మాట్లాడేసేవాడు, ఇప్పుడు మాటలు తక్కువ, కొంచెం చేతలు ఎక్కువ మొదలుపెట్టాడు.
తేడా తీసేస్తూ ఉంటున్నారు దాదాపుగా. ఏమాత్రం
అది తాడతీయటం అనేది కాదు కానీ, అది ఒట్టి మాటలు కానీ అట్లా అనడం ఉండదు. కానీ అది మీరు నేను మాట్లాడుకోవడానికి బాగుంటుంది, కానీ అఫీషియల్గా ఆ లాంగ్వేజ్ ఎప్పుడు ఉండదు, క్యాబినెట్ మీటింగ్లో కానీ అసెంబ్లీలో కానీ.
తేడా జరిగితే ఊరుకొని చూస్తూ ఊరుకునేది లేదంటున్నాడు.
అంతే కదా మరి. మరి రాష్ట్రాన్ని పరిపాలించమని ప్రజలు అధికారం ఇస్తే చూస్తూ మెదలకుండా ఊరుకుంటే ఎట్లా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు అమరావతి ఆయన ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి. అమరావతి డెవలప్, పోలవరం అది పూర్తి చేయటం అని దీన్ని పూర్తి చేయగలని మీరు భావిస్తున్నారా?
ఓకే,
ఇవన్నీ పూర్తి చేయగలని భావిస్తున్నారా?
చేస్తారండి. Slow and steady win the game అని ఒక్కొక్కటి నిదానంగా గ్రాడ్యువల్గా చేసుకుంటూ రావాలి. కానీ మీరు వారం 10 రోజులు అన్నం పెట్టకుండా ఒక్కసారి మీకు పలావ్ పెడితే తినగలరా? తినలేరు. అలాగే 5 ఏళ్ళు జగనేమో దాన్ని మూల పెట్టేశాడు, పడుకు పెట్టేశాడు. ఈయన తెల్లారిపాటికి చేయమంటే అట్లా నిదానంగా ఈయన పీరియడ్ 5 ఏళ్ళు ఉంది, 5 ఏళ్ళలో నిదానంగా చేస్తాడు. పోలవరం చేస్తాడు, అమరావతి చేస్తాడు, అన్నీ చేయగలడు, చేస్తాడు. ఆ సత్తా ఉంది, దమ్ము ధైర్యం ఉన్నవాడు, క్యాలిబర్ ఉన్నవాడు, కెపాసిటీ ఉన్నవాడు. అంటే మామూలు పరిభాషలో చెప్పుకునే కన్నా ఇంగ్లీష్లో చెప్పాలంటే అది ఆ క్యాలిబరు, కెపాసిటీ, ఆ ఏబిలిటీ అన్నీ ఉన్నాయి, చేస్తాడు.